అఖిల భారత అయ్యప్ప స్వాముల బృందం తరపున అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఆహ్వానికులకు సీమ నరేందర్ గారికి మరియు బృందానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామియే అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా దసరా పండుగ జరుపుకున్నాం మనం. దసరా పండుగ అంటే నరకాసుర వధ చేసినాము, చెడు మీద మంచి విజయం సాధించినాము. చెడు మీద మంచి విజయం సాధించింది అంటే దాన్ని మనం పండుగలా జరుపుకుంటాం. పండగ తర్వాత అలయ్ బలయ్ కార్యక్రమంలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా మనమందరం కూడా కలుసుకొని జమ్మి కార్యక్రమాన్ని నిర్వహించుకొని అలయ్ బలయ్ చేసుకొని మనమందరం కూడా స్వేచ్ఛగా, హాయిగా, ప్రశాంతంగా ఉండాలని ఒక మెసేజ్ను ప్రజలకు ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాము. దాంట్లో భాగంగా ఎవరికే కానీ నా చిన్న సూచన ఏంది అంటే, అధికారం వస్తుంది పోతుంది, అధికారం శాశ్వతం కాదు, మనిషికి ఏది శాశ్వతం కాదు, ప్రేమలు మాత్రమే శాశ్వతం. కాబట్టి అధికారం ఉన్నా లేకున్నా ప్రేమను మాత్రమే పంచి ప్రజల యొక్క మనసును చొరకొనేటట్లుగా మా ఎమ్మెల్యే గారు మాకు చేస్తున్నటువంటి బోధ అది. పవర్లో ఉన్నప్పుడే ఇంకా తగ్గి ఉండాలి అని చెప్పి, పవర్లో ఉన్నప్పుడే ప్రేమను పెంపొందించుకోవాలి, పవర్ లేకుంటే ఆ రిలేషన్స్ మనల్ని కాపాడుతాయని చెప్పి ఇటువంటి మెసేజ్లు ఎమ్మెల్యే గారి ద్వారా మేమందరం కూడా కాంగ్రెస్ నాయకులు అందరం కూడా నేర్చుకొని మేము కూడా అట్లే ప్రవర్తించడానికి, ఎందుకంటే పవర్ శాశ్వతం కాదు, మనుషులమే శాశ్వతం అని చెప్పడానికి ఈ రెండేండ్ల పాలననే నిదర్శనం అని చెప్తూ మీ అందరి ప్రేమాభిమానాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మీకు ఎల్లప్పుడూ తోడ్పాటులో ఉండి మీ కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకుంటామని తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి ఎప్పుడైనా చేసినా ఇటువంటి అలయ్ బలయ్ కార్యక్రమానికి నిర్వహించడానికి ఎప్పుడు ముందుకు వచ్చినా సరే ఇంతకుముందు వినోదన గారు చెప్పినట్టుగా సంతోషంగా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి రావడం అంటే మనం కలుసుకోవడము, కులాలకు, మతాలకు, పార్టీ పార్టీలకు అతీతంగా ప్రేమను పంచడం అని. కానీ ఈ అలయ్ బలయ్ కార్యక్రమానికి కూడా రాలేని వాళ్ళు కొందరు ఉంటే అలయ్ బలయ్ అనేది ఇష్టం లేదని, మనుషులు కలిసిపోవడం ఇష్టం లేదని గుర్తించాలి. దాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకుంటారని మీరందరి ప్రేమాభిమానాలతో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా పాలమూరు సస్యశ్యామలంగా ఇట్లే ఉండాలని, నరకాసుర వధ జరిగి ఇప్పుడు కూడా మంచి విజయం సాధిస్తున్నా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.